ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలు చేసిన చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నపై వెంటనే చర్యలు తీసుకోవాలని BRS పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో BRS పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలు చేసిన చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఎడపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తక్షణమే అతనిని ఎమ్మెల్సీ పదవి నుండి సస్పెండ్ చేసి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా BRS పార్టీ నాయకులు మాట్లాడుతూ తీన్మార్ మల్లన్న దమ్ముంటే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఎన్నికలలో గెలిచి చూపించాలని అన్నారు. డిపాజిట్లు కూడా దక్కని నీకు కవితక్కపై అనుచిత వ్యాఖ్యలు చేసే అర్హత లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ఎంపీపీ కొండెంగల శ్రీనివాస్, మాజీ వైస్ ఎంపీపీ ఇమ్రాన్ ఖాన్, నాయకులు రవీందర్ గౌడ్, తాడెం కృష్ణ, ఆకుల సురేష్, గోవూరు భూపతి, బాబా, కత్తుల రాజశేఖర్, శ్రీనివాస్, అల్తాఫ్ తదితరులు ఉన్నారు.
కవితక్కపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలి. తీన్మార్ మల్లన్నపై చర్యలు తీసుకోవాలి. మల్లిగారిపై చర్యలు తీసుకోవాలి. బ్లాక్ మెయిలర్ పై చర్యలు తీసుకోవాలి. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జై జాగృతి.
చింతపండు నవీన్ అనే వ్యక్తి అలియాస్ తీన్మార్ మల్లన్న మా కవితక్క మీద అసభ్య పదజాలము తోటి దూషించడం జరిగింది. కవితక్క బీసీల కోసం పోరాటం చేస్తున్నది జీర్ణించుకోలేక వానికి ఒక దురుద్దేశంతో నన్ను ఎవడు కానడు, కవితక్క బయటకొచ్చి బీసీల కోసం పోరాడుతుంది, ఇక నా బతుకు బస్టాండే అనే ఉద్దేశంతో వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అరే నువ్వు ఒక బ్లాక్ మెయిలర్వి, ఎవరిని వదలకుండా చిన్న ఫుట్పాత్ మీద కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళని కూడా వదలకుండా ఎన్నో వసూలు చేస్తున్నావు. నీ భాగవతం అంతా బయట పెడతాం బిడ్డ. నువ్వు ఏమనుకుంటున్నావు? ఒక బేకార్ మొడగొడుకువి, నీ బతికేంది? నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చినావు? యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా నువ్వు వసూళ్లకు వేగపడి ఏదో పెద్దొన్న అయిపోయినా అనుకుంటున్నావు. నీకు దమ్ముంటే ఆ ఎమ్మెల్సీకి రాజీనామా చేసి మళ్ళీ డిపాజిట్ తెచ్చుకోరా. నువ్వు ఒక మనిషివైతే నువ్వు ఒక ఎట్లాంటి వాడువో నీ అందరికీ తెలుస్తాను. ఒక తెలంగాణ ఉద్యమం చేసినట్టయితే ఒక ఆడబిడ్డని మనము ఈ బోనాల సమయంలో నెత్తి మీద బోనం పెట్టి కాళ్ళు మొక్కి కాళ్ళు కడిగి ఒక ఆడబిడ్డకి కాళ్ళు మొక్కుతాం. అట్లాంటి పరిస్థితుల నువ్వు తెలంగాణ ఉన్నది. నువ్వేం నువ్వు అసలు బీసీలా ఒక బీసీ అని చెప్పుకోవటానికి ఒక నేను బీసీగా సిగ్గుపడుతున్నా. నేను నువ్వు ఒక ఒక బీ నువ్వే బీసీగా తెలంగాణలో రెండున్నర కోట్ల బీసీలు ఉన్నారు. నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఒక ఆడబిడ్డను పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. అదే నీ తల్లికో, నీ అక్కకో, నీ చెల్లికో, నీ భార్యకో మాట్లాడితే నీకు ఎట్లా గుండెకోత ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోరా. నువ్వు అట్లాంటి పరిస్థితి ఇంకోసారి మాట్లాడినట్లయితే నీకు ఈ తెలంగాణలో ఏ గల్లీలో, ఏ ఊరిలో కూడా నువ్వు తిరగనిచ్చే పరిస్థితి లేదు అని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.
जो हमारे तेलंगाना जागृति के अध्यक्ष और निजामाबाद कामारेड्डी के एमएलसी कल्वाकुंटला कविता जी के ऊपर जो एक मल्लिका बोल के जो एमएलसी है मल्लन्ना, उन्हें एक वल्गर लैंग्वेज में कविता के ऊपर जो अल्फाज अदा किया, उसको शर्म होना चाहिए कि तेलंगाना की एक बेटी के ऊपर मैं किस तरीके के अल्फाज अदा कर रहा हूँ। और साथ के साथ उसको ये शर्म होना चाहिए कि उन्हें भी एक एमएलसी है, उसके साथ ही एमएलसी कैंडिडेट के बारे में ऐसी बात करना उसके लिए शर्मनाक वाकया है। आज बीसीओ के बारे में आज हमारे जागृति के अध्यक्ष कविता मैडम जी ने आवाज उठाए तो आज तेलंगाना राष्ट्र की गवर्नमेंट इमीडिएट से इमीडिएट ऑर्डिनेंस पास किए बीसी के ऊपर, बयालीस परसेंट के ऊपर। इनकी आवाज उठाते ही आज ये ऑर्डिनेंस पास हुआ। खैर ठीक है, ये हुआ गवर्नमेंट करी, लेकिन तेरे को इस मसले में तो एक ही बीसी आदमी नहीं है। तेलंगाना भर में सारे बीसी लोग हैं, सारे कम्युनिटी के बारे में हर किसी को अधिकार है एक दूसरे की कम्युनिटी के बारे में बात करने का। तो लिहाजा हम वो मल्लिका को ये बोल रहे, तू खाली आवाज उठाया तो तेलंगाना में जागृति के बीआरएस के कार्यकर्ता तेरे दफ्तर में घुस गए। आइंदा अगर हमारे लीडर के ऊपर तो बात करेगा तो तेरे घर से तुझे लंगा करके हम रोड पे लेके आएंगे बोल के वो मल्लिका को हम यहाँ से एड़पल्ली मंडल के तमाम बीआरएस पार्टी जागृति के वर्कर्स हम लोग मिलके आज एड़पल्ली पुलिस स्टेशन में आके यहाँ के एसएचओ को उसके ऊपर कंप्लेंट देके इमीडिएट से इमीडिएट उसके ऊपर एफआईआर कराना बोल के हम सारे लोग क्या है सो की अपील करें। एसएचओ मैडम भी हमको तयक्कुन दिए कि उसके ऊपर कानूनी तरीके से कार्रवाई करके इमीडिएट केस बुक करेंगे बोल के उन्होंने भी तयक्कुन दिए। हम एसएचओ मैडम का भी शुक्रिया अदा करते हैं और साथ ही साथ सारे लोग को बता रहे हैं कि बीआरएस पार्टी तेलंगाना जागृति ग्राउंड फ्लोर पे मजबूत है। इसके कार्यकर्ता कहीं पे डरने और घबराने वाले नहीं है। अगर आने वाले दिनों में हमारे कायद के ऊपर, हमारे लीडर के ऊपर कोई उंगली बताएंगे तो हम उसका जवाब ईंट का जवाब पत्थर से देंगे बोल के आज सारे हम लोग एड़पल्ली मंडल के कार्यकर्ता तमाम लोगों ये मीडिया के जरिए से तमाम अपोजिशन पार्टीज को ऐसे वल्गर लैंग्वेज में बात करने वाले लीडर्स को बता रहे हैं। शुक्रिया, मैं तमाम मंडल के लोगों का शुक्रिया अदा करता हूँ। जय तेलंगाना।